పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, పెంచిన బిగించిన స్మార్ట్ మీటర్లు వెంటనే, బిగించిన స్మార్ట్ మీటర్లు వెంటనే, బిగించిన స్మార్ట్ మీటర్లు వెంటనే. సిపిఐ, సిపిఐ. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. బిగించిన స్మార్ట్ మీటర్ల వెంటనే, బిగించిన స్మార్ట్ మీటర్ల వెంటనే, బిగించిన స్మార్ట్ మీటర్ల వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు కదిరిపట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒకే సంవత్సరంలో దాదాపుగా నాలుగు సార్లు పదహైదు వేల కోట్ల రూపాయల దాకా విద్యుత్ ఛార్జీలను పెంచడం వినియోగదారులకు పెనుభారంగా మారడం జరిగింది. చంద్రబాబు గారి తీరు ఎలా ఉందంటే, ఓడు ఓడ దాటక ముందు ఓడమల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న అనే రీతిలో అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన అనంతరం ఒక మాట మాట్లాడుతున్నారు. అధికారం రాకముందు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలతో వినియోగదారులు చాలా ఇబ్బంది పెడుతున్నారనేసి, అవసరమైతే స్మార్ట్ మీటర్లను మీరు పగలగొట్టాలనే నేపథ్యంలో ప్రజలకు పిలుపునిచ్చారు. కానీ ఈ రోజు అధికారం చేపట్టిన అనంతరం విద్యుత్ ఛార్జీలను ఒకే సంవత్సరంలో దాదాపుగా నాలుగు సార్లు పెంచడం అనేది చాలా సిగ్గుచేటు. భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో తర్వాత కూడా వచ్చే ఎలక్షన్లో మీకు కూడా అదే విధంగా బుద్ధి చెప్తారనేసి భారత కమ్యూనిస్టు పార్టీగా ఒకటే హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, లేదంటే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో నిరసన కార్యక్రమం, ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వాన్ని నిగ్గు తేలుస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు కదిర్లో ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా గత ప్రభుత్వం ఏదో మేలు చేస్తుంది, మేలు చేయలేదని చెప్పేసే ఉద్దేశంతో గత ప్రభుత్వాన్ని ఓడించి గ- గ- కొత్తగా ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం కూడా సేమ్ గత ప్రభుత్వంలో మాదిరిగా ఎలా చేస్తూ ఉందో అదే ధోరణిలో పనిచేయడం జరుగుతూ ఉంది. మేమేం అడుగుతున్నామంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి అని చెప్పేసి మేము గత గత కొంతకాలంగా ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఏదో చేస్తామని చెప్పేసినటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే చేపట్టి ఈ యొక్క ని- ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కోరుతా ఉన్నాం.
మరి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సత్యసాయి సత్యసాయి జిల్లా కదిరి మరి ఆ బాబా అంబేద్కర్ విగ్రహం ముందున మరి రాష్ట్ర పిలుపు మేరకు విద్యుత్ ఛార్జీల పైన పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, అదానీ అంబానీతో విద్యుత్ ఛార్జీల పైన ఒప్పందాన్ని రద్దు చేయాలి, మరి అదేవిధంగా పెంచిన స్మార్ట్ మీటర్లు తొలగించాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అదేవిధంగా ఏదైతే అదాని అదానితో పెంచిన అదానితో ఉన్న ఈ రద్దు చేయాలి. మరి అదేవిధంగా ఏదైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. కాని సమక్షంలో పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పోరాటం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఛార్జీలు పెంచని, పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచని, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. సిపిఐ, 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే, ఇచ్చిన స్మార్ట్ మీటర్లు వెంటనే.
రద్దు చేయాలి ఆదానీతో సోలార్ ఒప్పందాన్ని వెంటనే.
సిపిఐ.